నమస్తే రైతన్నలారా, నా పేరు భరత్ కుమార్ రెడ్డి. నేను వెలాగ్రో కంపెనీలో టెక్నికల్ అడ్వైజర్గా పనిచేస్తున్నాను. మనం ఇప్పుడు వచ్చేసి చిన్నపల్లి గ్రామం, కంబదూరు మండలం, కళ్యాణదుర్గం తాలూకా, అనంతపురం జిల్లాలో ఉన్నాము. మనము లక్ష్మీనారాయణ తోటలో ఉన్నాము. లక్ష్మీనారాయణ సలార్ అనే వెరైటీ టమోటా సాగు చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ క్రాప్ వచ్చేసి 55 రోజులు. సో ఈ టైంకి క్రాప్ ఏ విధంగా ఉంది, ఏవేవి మందులు ఎలా వాడుకున్నాడు అనేది అన్న మాటలో తెలియజేస్తాడు.
నమస్తే, నాది చిన్నపల్లి గ్రామము. నా పేరు వచ్చేసి లక్ష్మీనారాయణ అని. ఇప్పుడు ప్రస్తుతానికి 55 రోజుల తోట ఇది. ఇది సాలర్ అనే వెరైటీ. 10వ రోజున మా చెట్లు చిన్న ముక్క దశలో 10 రోజులప్పుడు వివో, రాడిఫాము, రిడామిల్ గోల్డ్ డ్రించింగ్ చేయడం వల్ల వేరు కుళ్ళుడు వ్యవస్థ అనేది మళ్ళీ చెట్టు చావు నాట్లు తగ్గి చెట్టు బాగా డెవలప్ అయ్యేసి వేరు వ్యవస్థ అనేది బాగానే వచ్చి చెట్టు బాగా ట్రస్ట్గా వస్తుంది అన్న, బాగానే నీట్గా వస్తుంది చెట్టు అనేది. 20 రోజు అప్పుడు ఎంసీ ఎక్స్ట్రా, మినిట్ ఎక్స్ట్రా కొట్టినాం. మినిట్ ఎక్స్ట్రా వచ్చేసేసి దోమకి, త్రిప్స్కి. మళ్ళీ ఎంసీ ఎక్స్ట్రా కొట్టడం వల్ల బ్రాంచ్ అనేది చాలా బాగానే వచ్చినాయి, చాలా బాగా వచ్చాయి బ్రాంచ్ అనేది. 30 రోజుల తర్వాత, 30 రోజు అప్పుడు వాన వచ్చి తేమ అయినదో మళ్ళీ గడ్డి అనేది చాలా పడింటే గడ్డి మందు అని కొట్టినాము. గడ్డి మందు కొట్టిన తర్వాత మళ్ళీ చెట్టు అనేది కొంచెం చాలా వరకు డల్ అయిపోయింది. డల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒలాగ్రా వాళ్ళది మెగాఫాల్ అనేది స్ప్రే చేసుకున్నాను. అప్పుడు చెట్టు అనేది బాగా ట్రస్ట్గా, బాగా నీట్గా గ్రోత్ అనేది, డల్ అయిండే చెట్టు కొంచెం బాగా నీట్గా గ్రోత్ అనేది తెప్పించింది అన్న మెగాఫాల్ అనేది. ఎంసీ సెట్టు, క్యాలబిడ్సి ఇవి రెండు స్ప్రే చేయడం వల్ల బాగా పూత, అధిక పూత వచ్చి బాగా పూతని పింజిగా మారి మళ్ళీ క్యాలిబిడ్సి ఎల్లో కలర్ అయ్యి డ్రాప్ అయ్యేదాన్ని కూడా ఆపిడిచి బాగా చాలా గ్రోత్గా బాగా వస్తుంది అన్న. ఇప్పుడు అవడం వల్ల చెట్టుకి భాస్వరం అందుకోబోక నీలం రంగు అనేది వచ్చింది. మళ్ళీ వలగ్ర వాళ్ళు సూచన మేరకి ఈ వివో, ఐరోప్లస్ ఎల్ రెండు వదలడం వల్ల ఈ నీలం రంగు అనేది అతకి ఆగిపోయి చాలా గ్రోత్గా బాగా నీట్గా వచ్చింది. నాణ్యమైన మందులు ఇచ్చిన వలాగ్ర వారికి, అందుబాటులో ఉంచిన రేఖా సీడ్స్ కళ్యాణదుర్గం వారికి నా ధన్యవాదాలు.